ఏరియాకు కూడా వెళదాం. ఆ ఏరియా నుంచి వర్షానికి సంబంధించిన అప్డేట్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ శ్రీధర్ సిద్ధంగా ఉన్నారు. శ్రీధర్.
హైదరాబాద్లో కురుస్తున్న భారీ వర్షానికి రోడ్లన్నీ పూర్తిగా జలమయమైపోయాయి. ఉదయం తెల్లవారుజామున మూడు గంటల నుంచి దాదాపు మూడు గంటల సేపు కురిసిన వర్షం మధ్యాహ్నం పూట కొంత తెరపిచ్చినప్పటికీ మళ్ళీ సాయంత్రం పూట నాలుగు గంటల నుంచి ఇప్పటివరకు కూడా ఏకదాటిగా కురుస్తూనే ఉంది. మనం ప్రస్తుతం బోరబండ ప్రాంతంలో ఇక్కడ మనం చూసుకోవచ్చు, రోడ్ల మీద పూర్తిగా జలమయమైపోయాయి. రోడ్లని మోకాళ్ళ లోతు నీళ్లు ప్రవహిస్తున్నాయి. వాహనదారులు కూడా ఇటు రోడ్డు మీద ప్రయాణించాలంటే తీవ్ర ఇబ్బందులు పడే పరిస్థితి ఏర్పడ్డది. ప్రధాన రహదారులు మొత్తం కూడా వర్షం కారణంగా పూర్తిగా ట్రాఫిక్ కూడా స్తంభించిపోయిన పరిస్థితి ఏర్పడ్డది. ఇటు ఆఫీసు వదిలే సమయం కావడంతో పూర్తిగా ట్రాఫిక్ ఒక్కసారిగా ఉద్యోగస్తులు బయటికి రావడంతో ట్రాఫిక్ పూర్తిగా స్తంభించిపోయింది. దాదాపు కిలోమీటర్ల మేర ట్రాఫిక్ స్తంభించిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇదే విధంగా దాదాపు మూడు రోజులు కూడా వర్షాలు ఉంటాయని వాతావరణ శాఖ ఇప్పటికే హెచ్చరించిన నేపథ్యంలో ఇటు డిఆర్ఎఫ్ బృందాలు, జి జిహెచ్ఎంసీ సిబ్బంది కూడా అలర్ట్ అయ్యారు. ఎక్కడ మ్యాన్ హోల్స్ ఉన్నాయి, ఎక్కడ ఇబ్బందికరమైన మ్యాన్ హోల్స్ ఉన్నాయనేది వాటిని గుర్తించి వారికి తగు రక్షణ చర్యలు ఏర్పాటు చేస్తున్నారు. అత్యవసరం అయితే తప్ప బయటికి రావద్దని అధికారులు హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా వర్షాలు దాదాపు ఇంకా మూడు రోజులు ఉంట ఉండ ఉండే సూచనలు ఉండడంతో అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. దాదాపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇదే విధంగా వర్షాలు ఉంటాయని అధికారులు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో అత్యవసరం అయితే తప్ప ప్రజలను బయటికి రావద్దని హెచ్చరిస్తున్నారు. కెమెరా పర్సన్ వెంకట్తో శ్రీధర్, TV nine, Hyderabad.